రాయి మరియు నీటి చుక్కలు కథ. ఒక పెద్ద రాయి నది ఒడ్డున గర్వంగా నిలిచింది. అది చాలా గట్టిగా, బలంగా ఉండేది. రాయి ఎప్పుడూ తనలో అనుకునేది, నేను ఎంత బలంగా ఉన్నానో, ఎవరు నన్ను కదిలించలేరు. నేను ఎప్పటికీ ఇలాగే ఉంటాను. అదే సమయంలో నది నీరు నెమ్మదిగా రాయి మీద చుక్కలుగా పడుతూనే ఉండేది. ప్రతిరోజూ ఉదయం నుంచి రాత్రి వరకు చిన్న చిన్న నీటి చుక్కలు రాయి మీద పడుతూనే ఉండేవి. రాయి నవ్వుతూ చెప్పేది, నీ చుక్కలు నన్ను ఏమీ చేయలేవు. నేను గట్టిగా ఉన్నాను. నువ్వు ఎంత ప్రయత్నించినా నేను మారను. నీటి చుక్కలు మృదువుగా సమాధానం చెప్పేవి, మేము చిన్నవాళ్లమే, కాని ఓర్పుతో ఉంటాం. కాలం గడిచిన తర్వాత చూస్తావు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. నీటి చుక్కలు ఆగలేదు. రాయి మొదట్లో ఎలాంటి మార్పు చూడలేదు. అది ఇంకా గర్వంగా ఉండేది. కాని కొద్ది కొద్దిగా రాయి మీద చిన్న గుంట ఏర్పడింది. రాయి ఆశ్చర్యపోయింది. ఇది ఎలా జరిగింది? నేను గట్టిగా ఉన్నాను కదా. నీటి చుక్కలు నవ్వుతూ చెప్పాయి, చిన్న ప్రయత్నాలు, కాని నిరంతరంగా చేస్తే పెద్ద ఫలితాలు వస్తాయి. సంవత్సరాలు గడిచాక రాయి మధ్యలో పెద్ద రంధ్రం ఏర్పడింది. రాయి ఇక గర్వంగా ఉండలేకపోయింది. అది అర్థం చేసుకుంది. బలం మాత్రమే కాదు, ఓర్పు కూడా గొప్ప శక్తి. రాయి తన తప్పును అంగీకరించింది. అది నీటి చుక్కలకు చెప్పింది, మీరు నాకు ఓర్పు శక్తిని నేర్పారు. నేను గర్వంతో ఉండి మీ చిన్న ప్రయత్నాలను తక్కువగా చూశాను. కాని ఇప్పుడు అర్థమైంది, చిన్న ప్రయత్నాలు కూడా నిరంతరంగా చేస్తే అసాధ్యాన్ని సాధ్యం చేస్తాయి. నీటి చుక్కలు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాయి. మేము ఎప్పుడూ పోరాడలేదు. మేము కేవలం మా పని చేస్తూనే ఉన్నాం. అదే విజయం. ఆ రాయి తనలో అనుకుంది. జీవితంలో కూడా ఇదే నిజం. పెద్ద విజయాలు ఒక్కసారిగా రావు. చిన్న చిన్న ప్రయత్నాలు, ఓర్పు, పట్టుదల ఇవే నిజమైన బలం. ఆ రోజు నుంచి రాయి తన గర్వాన్ని విడిచిపెట్టింది. అది నది ఒడ్డున నిలిచి ప్రతి చుక్కను గౌరవంగా చూసింది. అది ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. ఓర్పు మరియు నిరంతర ప్రయత్నం బలాన్ని మించిపోయే శక్తి. నీతి: చిన్న ప్రయత్నాలు కూడా ఓర్పుతో చేస్తే గొప్ప విజయాలు సాధించవచ్చు.